హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాం కదండి. అమ్మ అయితే మా కోసం గోరింటాకు అయితే తెప్పించింది. ఎప్పుడు వచ్చినా కూడా ముందే తెప్పించేసిద్దండి. ఈసారి అంట తీసుకొని రాలేదంట. ఇంకా టూ డేస్ ఆగాక ఎవరో ఇచ్చారు అని చెప్పేసేసి తీసుకొచ్చింది. ఇంక మేమైతే అన్ని పుల్లలైతే ఏరి పెట్టేసేస్తూ ఉన్నాము. ఇంకా పాప సంగతి తెలిసిందే కదండి, ఏ పని చేసినా నేనున్నాను అని చెప్పేసేసి వస్తుంది. ఇంకా అందరం కలిసి అయితే ఇంకా పుల్లలైతే తీస్తున్నాము. ఇంకా తను తీస్తుంది కదా, సరే నువ్వు ఒక్కదానివైతే తీసేసి ఇంక మేమేమో తీయము అని చెప్పేసేసి తన దగ్గర అయితే పెట్టేశాము. ఇంకా తన దగ్గర పెట్టగానే కాసేపు అయితే తీసేసి ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసేసి మళ్ళీ మాకైతే ఇచ్చిందండి. ఇంకా మేమైతే మొత్తం పుల్లలు మొత్తం తీసేసేసి గ్రైండ్ చేసేసాము. చూసారు కదా, మొత్తం ఈ విధంగా అయితే పుల్లలు మొత్తం ఏరేసేసేసి పెట్టేసేసాము. ఇంకా మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. కొంచెం ఆకునైతే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. అదేవిధంగా కొంచెం వక్కను కూడా వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి పాపే వేస్తుంది, నేను చేస్తాను అని చెప్పేసేసి వక్క కూడా యాడ్ చేసాము. అదేవిధంగా కొంచెం పెరుగు కూడా యాడ్ చేస్తున్నాము. కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నామండి. షుగర్ యాడ్ చేయటం వల్ల గోరింటాకు బాగా పండిద్ది. అదేవిధంగా కాసు అనేది ఉంటుందండి, ఆ కాసుని కూడా ఇలా నలగొట్టేసేసేసి గోరింటాకులో వేసుకుంటే చాలా బాగా పండిద్దండి. ఈ విధంగా ఒకసారి అయితే నలగొట్టేసేసుకొని గోరింటాకు ఆకులో అయితే యాడ్ చేసేసుకోవటమే. అదేవిధంగా దీంట్లోకి కొంచెం టీ పౌడర్ కానీ లేకపోతే కొంచెం కాఫీ పౌడర్ కానీ యాడ్ చేసుకుంటే గోరింటాకు ఇంకా బాగా పండిద్దండి. నేనైతే మర్చిపోయాను, యాడ్ చేయలేదు. అదేవిధంగా కొంచెం చింతపండును కూడా యాడ్ చేస్తున్నాను. వీటి అన్నిటిని యాడ్ చేసి ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసేసుకున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా మిక్సీ అయితే పట్టేసేసుకుంటే గోరింటాకు అయితే జారవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం లెమన్ కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ చింతపండు వేసాం కదండి, అందుకని చెప్పేసేసి నేను హాఫ్ బద్దే పిండేసేసేసాను. లెమన్ కూడా ఈ విధంగా పిండేసిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకోవాలి. ఈ విధంగా నేను చెప్పిన అన్నీ యాడ్ చేసుకొని గోరింటాకులో వేసుకుంటే మాత్రం చాలా బాగా పండిద్దండి. గోరింటాకు అనేది మిక్సీ వేసిన వెంటనే కాకుండా కొంచెం సేపు ఆగి పెట్టుకోవాలి.
అంతకుముందు పాప అయితే గోరింటాకు అంటే పెట్టుకోదు, వద్దు నాకు అంతసేపు ఉంచుకోవాలి అని చెప్పేసి చెప్పిద్ది. కానీ ఈ మధ్య అయితే తను కూడా బాగా ఇష్టంతో అయితే పెట్టుకుంటుంది. తను ఫస్ట్లో అయితే కోనే కావాలి అని చెప్పేసి కోనే పెట్టుకుంటుంది. కాదు, ఇది గోరింటాకు పెట్టుకుంటే హీట్ కూడా లాగేసిద్ది, చాలా మంచిదమ్మా గోర్లకు కానీ అని చెప్పి చెప్తే మాత్రం ఇంకప్పుడు బాగా పెట్టేసుకుంటుందని. ఇక్కడ చూశారు కదా, పాప మా అందరికీ పెడతాను అని చెప్పేసి చెప్పిందండి. నాకు వదినికి అందరికీ పెడతాను అని చెప్పేసి చెప్పింది. మేమెవరూ వద్దు, నీకు చేత కాదు అని చెప్పేసి చెప్పాము. ఇంకా మా అమ్మకైతే చూశారు కదా, తనకు వచ్చినట్టు నేను పెడతాను అని చెప్పేసేసి నేను తను పెట్టేస్తుంది. అంతే కదండి, మనవరాలు ఏది చేసినా కూడా అమ్మమ్మలకి ఇష్టంగానే ఉంటుంది. బాగానే పెట్టింది అని చెప్పేసేసి చెప్తుంది. తనైతే జడేసినా గోరింటాకు పెట్టినా కదులుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ కదిలితే మాత్రం నువ్వు కదలకుండా ఉండు, మోడల్ పోయిద్ది అని చెప్పేసేసి చెప్తుంది. చూశారు కదండి, ఈ విధంగా అయితే అమ్మకి పెట్టింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్.